ఓసిసిఐ రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మీదేవమ్మతో కే ఎస్ కే టీవీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. విద్యార్థి లీడర్ నుంచి ఓసిసిఐ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఎదిగిన లక్ష్మీదేవమ్మతో కే ఎస్ కే టీవీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ముందుగా వారి వివరాల గురించి తెలుసుకుంటే ఈమె డి వీరన్న వెంకటమ్మలకు గుత్తికోట వీధిలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎనిమిదవ సంతానంగా జన్మించారు. ఈమె ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు పట్టణంలోని మన్రో సత్రంలో, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎంఎస్ పాఠశాలలో, ఇంటర్ ఎంఎస్ కళాశాలలో విద్యాభ్యాసం సాగగా అక్కడ చదువుల్లో ముందుంటూ అలాగే చదువుతో పాటు లీడర్గా పనిచేస్తూ డ్యాన్సుల్లో, ఆటల్లో, పాటలతో రాణించేది. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై కర్నూలు జిల్లా డోన్ తాలూకా కొత్త బురుజులో వి వరదరాజులని వివాహం చేసుకోగా అనంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అంగన్వాడీ టీచర్గా పనిచేయగా అక్కడి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడులో గుత్తి మండలం మార్నేపల్లికి బదిలీ కాగా ఒక్క కూతురు, ఇద్దరు కుమారులు విద్యాభ్యాసం కోసం గుత్తికి రాగా పంతొమ్మిది వందల తొంభై మూడులో సిపిఎం పార్టీ తరపున సేవలందించారు. ప్రజల కోసం రెండు వేల మూడులో అంగన్వాడీ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల నాలుగులో గుత్తి, చెర్లోపల్లి, గాంధీనగర్లో సిపిఎం పార్టీ అలయన్స్ టీడీపీ తరపున పోటీ చేసి పద్నాలుగు వేల రూపాయల ఖర్చుతోనే రాష్ట్ర చరిత్రలోని అతి తక్కువ ఖర్చుతో పోటీ చేసే ఎంపీటీసీగా గెలుపొంది రాజకీయాల్లో రికార్డును నెలకొల్పారు. ఎంపీటీసీగా ఉన్నప్పుడు గుత్తి పట్టణంలోని పలు కాలనీలో వెయ్యి మందికి పైగా మిలిటెంట్ పోరాటాలతో పేదవారికి పట్టాలు ఇప్పించడం జరిగింది. ఆ సమయంలోనే ప్రజలకు విశేష సేవలు అందించారు. అనంతరం రెండు వేల పదిహేనులో పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పదహారులో జాతీయ వడ్డెర కౌన్సిల్ తరపున వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గుత్తి పట్టణంలో మొట్టమొదటిగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహాన్ని తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన ఘనత ఈమెకే దక్కిందని చెప్పవచ్చు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆమె చేసిన సేవలను గుర్తించి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఓసిసిఐ రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించారు. ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేసిన లక్ష్మీదేవమ్మ భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించి రాష్ట్ర అభివృద్ధికి మరింత తోడ్పాటులని కేఎస్కే టీవీ మనసారా కోరుకుంటుంది. అలాగే ప్రభుత్వాలు ఈమెను గుర్తించి మరెన్నో ఉన్నత పదవులు ఇవ్వాలని, ఆమె మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని మనసారా కోరుకుంటుంది.
అందరికీ నమస్తే అండి. నేడు గుత్తి పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా ఉండి విశేష సేవలు అందిస్తూ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చదివి స్కూల్లోనే ఒక విద్యార్థి దశ నుంచి లీడర్షిప్ నాయకత్వాన్ని వహించి ఆ తర్వాత లీడర్షిప్లో కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఈ యొక్క గుత్తి పట్టణంలో ఉన్నటువంటి పార్టీల ద్వారా కావచ్చు, ఇంకొకరి ద్వారా సేవలు అందిస్తూ సి సిఐటి నాయకురాలుగా ఎదిగి ఆ తర్వాత సిపిఎం నాయకురాలుగా ఎదిగి ఎంపీటీసీగా పేరు పొంది ఆ తర్వాత ఓసిసిఐ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఆ తర్వాత ఓసిసిఐ నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి మన వడ్డెర్ల సంఘానికి చెందినటువంటి, అలాగే ఈరోజు ఓసిసిఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి
ప్రెసిడెంట్.
అందరికీ నమస్తే అండి. నేడు గుత్తి పట్టణంలో ఒక పేరును సంపాదించుకుని గుత్తి పట్టణంలోనే ఒకప్పుడు పంచాయతీ నుంచి పుట్టి పెరిగినటువంటి ఈరోజు మున్సిపాలిటీ అయినటువంటి గుత్తిలో ఒకప్పటి నుంచి పుట్టి పెరిగి ఇక్కడ విద్యార్థి దశ నుంచినే లీడర్షిప్ నాయకత్వం వహించి ఆ తర్వాత సిఐటి సిపిఎంగా పార్టీలో ఎంపీటీసీ సభ్యురాలై ఈరోజు ఓసిసిఐ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఈరోజు అధ్యక్షురాల పదవి చేపట్టినటువంటి దేరంగుల లక్ష్మీదేవమ్మతో కేఎస్కే టీవీ ఇంటర్వ్యూ చేయబోతున్నది. సో ఆమెని ఎలా ఎదగగలిగింది, ఎంతోమందికి మహిళలకి ఆదర్శంగా, ఎంతోమంది మహిళల పట్ల ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నా నేనున్నానంటూ ప్రోత్సహించి తన జాబును కూడా అయినటువంటి అంగన్వాడీ జాబును కూడా రాజీనామా చేసి రాజీనామా చేసి ఈ యొక్క సేవకి అంకితమైనటువంటి లక్ష్మీదేవమ్మతో నేడు నేరుగా ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సో ఆమెని అడిగి ఎలా అంకితం, ఇంతమంది ఎలా వాళ్ళ పిల్లలు ఎలా ఎదిగినారు, ఎంతోమందికి ఆదర్శంగా ఈమె మనం చెప్పుకోవచ్చును మహిళల్లో. ఎందుకంటే మహిళలు అంటే ముందుండి పోరాడేటువంటి గొప్ప నాయకురాలకు కూడా మనం ఆమె చెప్పుకోవచ్చును. ఆమె చేసినటువంటి సేవలేమి, ఎక్కడ చదివింది, ఎలా ఎదిగింది అనేటువంటి ఆమె మాటల్లోనే మనం తెలుసుకుందాం నేడు. నమస్తే అక్క.
నమస్తే అండి.
మీ పూర్తి పేరు?
నా పూర్తి పేరు దేరంగుల లక్ష్మీదేవమ్మ.
మీరు విద్యాభ్యాసం ఎక్కడ సాగింది?
నా విద్యాభ్యాసము గుత్తిలో గుత్తిలోనే పంచాయతీగా ఉన్నప్పుడే గుత్తిలో సాగింది. మన్రో సత్రంలో ఫిఫ్త్ క్లాస్ వరకు సాగింది. తర్వాత సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఎంఎస్ జూనియర్ కాలేజీలో చదివినాను. ఇంటర్ వరకు కూడా చదివినాను.
అక్కడ ఎలా కాలేజీలో కానీ స్కూల్లో కానీ మీరు ఎలా నాయకత్వం వహిస్తున్నారు? లీడర్గా ఉండేదా?
నేను స్పోర్ట్స్లో కానీ, తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాంలలో కానీ రెండో క్లాస్ నుండి కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా ఆ రోజు నన్నే ప్రత్యేకంగా ప్రోత్సహించి బ్రతిమాలి కూడా వాళ్ళు ప్రోగ్రాంలు వేసేవాళ్ళు. అప్పుడు భరతనాట్యం అనేది తక్కువగా ఉండేది. ఒక సారు అనంతపురం నుంచి గుత్తికి వచ్చి భరతనాట్యం నేర్పిస్తుంటే మా అమ్మ ఇంట్రెస్ట్గా భరతనాట్యం నేర్పించి నేర్పించిన సందర్భంగా అప్పుడు కొంచెం పల్లె వాతావరణంగా ఉండింది గుత్తి. అందుకనే ఎక్కడి నుంచో పల్లెల నుంచి టౌన్ వచ్చి చూసి ఆనందించి చేసేవాళ్ళు. అప్పుడు ప్రిన్సిపల్ సార్ కూడా, టీచర్స్ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టుకుంటుంటారు. ఎందుకంటే స్పోర్ట్స్లో రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తానని. కానీ మా తండ్రి గారు ప్రోత్సహించే వాళ్ళు కాదు. ఎందుకంటే ఆడపిల్లలు వద్దు, బయటికి పోవద్దు, మగపిల్లలు కూడా ఇది మిలిటరీకి కానీ ఎక్కడికి కూడా పోకూడదు, ఆర్మీకి కూడా సెలెక్ట్ అయినా పంపించకుండా ఉండేవాడు. మనము మన ఎదురుంగే ఉండేవాళ్ళు, మన ఉండాలా, నా పిల్లలు నా ఎదురుంగే ఉండాలి అనేవాడు. అతి ప్రేమతో అతి గౌరవంతో పెంచిన వాతావరణం. ప్రి సిక్స్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు శుక్రవారం సోమవారం ప్రత్యేకంగా నన్నే, నేను రాకున్నా కూడా అట్లే నిలబడి కూడా లేటుగా వచ్చినా ప్రతిజ్ఞ చెప్పించేవాళ్ళు. అక్కడ రన్నింగ్ రేస్లో ఫస్ట్ సెకండ్లు వచ్చినా కూడా అనంతపురం డిస్టిక్ డిస్టిక్ లెవెల్లో పంపించినా కూడా నన్ను నాయన పంపించేవాడు కాదు. కానీ మా అమ్మ మాత్రం చదువులో కానీ స్పోర్ట్స్లో కానీ ప్రోత్సహించి చేసేవాళ్ళు. మాకు పది ఐదు మంది మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు, తొమ్మిది మందిని అందరినీ కష్టపడి మా అమ్మ ఎట్లా పెంచిందో మేము కూడా అదే ప్రకారంగా మా అమ్మ వాతావరణం, మా అమ్మ మార్గంలో నడచాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము.
ఏ చదువులో మీరు విద్యాభ్యాసాన్ని స్టాప్ చేశారు?
ఇంటర్ ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్. ఆ తర్వాత
తర్వాత
ఎక్కడ నీకు సేవల్లోకి రావాలని ఎప్పుడు నిర్ణయించుకున్నారు?
సేవలలోకి రాలేదండి. అప్పుడు నన్ను మిలిటరీ నర్సుగా సెలెక్ట్ అయిన అయినప్పుడు నాయన పంపించలే. అమ్మ నువ్వు ఎంతవరకైనా చదువుకో, కానీ మిల్ మిలిటరీ నర్సుగా సెలెక్ట్ అయినావు, నేను పంపించాను. హైదరా మెడ్రాస్లో పోయి ఎగ్జామ్ రాపించుకొచ్చినాడు అన్న. రాపించుకొస్తే సెలెక్ట్ అయితే పంపించలే. పంపించినందుకు నేను ఇంట్లో గోంగా పెరిగేదాన్ని. ఏమి ఎంత గోంగా పెరిగినా నన్ను ఒక మాట కూడా ఎనిమిది మంది మా కుటుంబ సభ్యులు ఎవరు అనేటోళ్ళు కాదు. అట్లాంటి వాతావరణంలో ఉన్నప్పుడు నేను పంపించలే.
ఎంతవరకైనా చదువు కానీ నువ్వు నిన్ను మాత్రం పంపించను ఢిల్లీకి అన్న. ఢిల్లీలో మా బ్రదరు పోతులూరు అయిపో ఆర్మీలో మేము ఎవరిని ఐదు మంది అన్నలు కదమ్మా, నేను నలుగురే అనుకొని అనుకో అని చెప్పేసి మా అమ్మని చెప్పేసి చెప్పకుండా వెళ్ళిపోయి మిలిటరీలో జాయిన్ అయ్యి ఢిల్లీలో చేసేటప్పుడు పాప ఢిల్లీలోకి రాని నేను శుక్రది ఆదివారం ఆదివారం పోయి చూసుకొని వస్తుంటాను, ఏం పర్వాలేదు అని చెప్పి. జడ్వీరారెడ్డి భార్య కూడా మహాలక్ష్మి డాక్టర్ డాక్టర్ అమ్మ అంత మంచి భవిష్యత్తు పోగొడతారా అని చెప్పినా కూడా నా చేతిలో ఏం లేదమ్మా, మా ఆయన పంపించడు, అంత ప్రేమతో చూసుకుంటాడు అని చెప్పడంతో స్టాప్ చేసేసినాను. లేదంటే ఎంబీబీఎస్ చదువుకోవాలనే ఉద్దేశం నాలో ఉండింది.
ఓకే ఓకే
అటువంటి ఉద్దేశం ఉన్నదాన్ని నాకు డిసప్పాయింట్ చేసినందుకు నేను ఇంకా నేను అసలు ఉండను, నేను ఇది ఇంట్లోనే ఉండను, చదువుకున్న చదువు పం చదువుకోను, నాకు పెళ్ళి చేయాలా, పెళ్ళి చేస్తే తప్ప నేను వెళ్ళిపోలే, నేను ఇంట్లో అయితే ఉండను అని చెప్పిన. ఒకప్పుడు పెళ్ళికి ఇంజనీర్ వచ్చినా కూడా నేను ఒప్పుకోలే, నాకు పెళ్ళికి చూపిస్తారా చూపిస్తారా అని చెప్పేదాన్ని. ఈరోజు నేను లేదు ఉండను ఉండనన్నా చూసుకోకుండా కూడా ఎవరు మనిషి ఎక్కడ ఏమి పల్లెన వాతావరణం అనుకోకుండా కూడా నేను పెళ్ళి చూసుకోకుండా పెళ్ళి చేసుకున్నా చేసుకున్నా ఆ రోజు నా బాధ భరించలేక చేసేసినారు. చేసిన తర్వాత మా మామగారు అక్కడ అంగన్వాడీ టీచర్గా పం నాకు అక్కడ పెట్టినాడు. అంటే పల్లె పల్లె చిన్న పల్లె, పల్లెలో ఇంట్లో ఉండేదే కదా అని అంగన్వాడీ టీచర్గా పోస్టులో ఇచ్చినారు. నూట డెబ్భై ఐదు రూపాయలతో చేసినాను. నూట డెబ్బై ఐదు రూపాయలతో చేసినా కూడా మిల్ అది నాకు నెలకు రెండు సార్లు మీటింగ్ కూడా వద్దనేవాడు మా మామగారు. నేను ఆరు నెలల జీతమైనా తెప్పించుకుంటాను పోవద్దని. అయినా నేను పిల్లలకు సేవ చేసినప్పుడు అది జీతం తీసుకున్నప్పుడు సేవ చేస్తేనే జీతం తీసుకోవాలా, లేకుంటే తీసుకోకూడదు అనే ఉద్దేశంతో నేను మాత్రం మా మామగారితో అప్పుడే వ్యతిరేకంగా కొంచెము రెవల్యూషన్ లాగా చేసి వ్యతిరేకంగా ఫైట్ చేసే దాని మాదిరి ఉండి పిల్లల్ని చేసుకుంటూ వచ్చిన. ఎస్సీ వాళ్ళను ఎస్టీ వాళ్ళను దగ్గర రాణించుకోకూడదు అంటాడు, పిల్లల్ని సమానం కూర్చోబెట్టుకోకూడదు అంటాడు. అప్పుడే నేను వాళ్ళ కోసమే స్కూలు, వాళ్ళ కోసమే స్కూల్ కాబట్టి నేను అక్కడే వాళ్ళని వాళ్ళు ఉంటేనే నేను కూడా స్కూల్ చెప్తా, లేకుంటే స్కూల్ మానేస్తా అని అక్కడ అక్కడ కొంచెము నేను మా మామగారితో రాజీనామా చేయలేదు.
రాజీనామా ఎప్పుడు చేయాల్సి వచ్చింది?
రాజీనామా చేయకుండా ఎక్కడ ఈ ఇక్కడ నుండి పల్లె నుండి గుత్తికి మార్పించుకున్నా. నా పిల్లలకు చదువు రాదు, నా పిల్లలకు ఐదో క్లాస్ వరకే ఉండేది. ఓ టీచర్ ఒక రోజు వస్తే మూడు రోజులు రాదు. అట్లాంటప్పుడు నా పిల్లలకు చదువు పోతుంది అనే ఉద్దేశంతో పుట్టింటికి వచ్చినాను. పుట్టింటికి వచ్చి అక్కడ కూడా అది మార్నేపల్లెలో నా పోస్టును ఆ మేడంతో మామూలుగా డిస్టిక్ నుండి డిస్టిక్ మారదు అంగన్వాడీ పోస్టు, అయినా నా బాధలు నా ఇవి చూసి నా మా నన్ని మా పిల్లల్ని ముగ్గురిని తీసుకొని పుట్టింటికి వచ్చి పుట్టింట్లో చేరి పిల్లల్ని మరసంగా చదివించుకున్నాను. ఎంత కష్టపడి చదువుకున్నా అంటే ఐదు వందల జీతము, ఐదు వందల జీతంలో కూడా యాభై యాభై రూపాయలు కట్ చేసుకుంటా ఉంటే అధికారులతో ఫైట్ చేసేదాన్ని. ఆడ మహిళల సమస్యలు అక్కడికి మీటింగ్లో వచ్చి వాళ్ళు భర్తలు వచ్చి మహిళల్ని వేధిస్తుంటే పోలీస్ స్టేషన్ల వరకు కూడా పోయి నేను చెప్పేదాన్ని, సాక్ష్యం పలికేదాన్ని, వాళ్ళకు వ్యతిరేకించి మాట్లాడేదాన్ని. అట్లా చేసుకుంటూ వస్తున్నాను. చేసుకుంటూ వస్తే ఐదు వందల జీతం సరిపోలేదని చెప్పి శారీస్ బిజినెస్ డ్యూటీ అయిపోతూనే శారీస్ తెచ్చుకొని శారీస్ బిజినెస్, టైలరింగు టైలరింగ్ చేసి మరి చీటీలు చిన్న చిన్న చీటీలు నడుపుకొని పిల్లలను కరువు కరువు పనులకు కూడా పంపించేదాన్ని. అటువంటి పరిస్థితుల్లో కష్టపడి నేను చదువుకొని మా అమ్మ సహకారంతో, మా అన్నోళ్ళ సహకారంతో నేను పిల్లల్ని చదివించుకోవడం జరిగింది. ఈ తర్వాత నా యొక్క ఈ రెవెల్ ప్రతిఘటించేది, అవి అవినీతిని అరికట్టేది చూసి పార్టీ వాళ్ళు గుర్తించి నన్ను సిఐటియు లీడర్గా పెట్టినారు, సిపిఎం లీడర్గా పెట్టినారు. స్టేట్ కమిటీలో కూడా సిఐటియులో ఉన్నాను, డివిజన్ సెక్రటరీ కూడా డివిజన్ ఉన్నాను. తర్వాత సెంట్రల్ కమిటీ సిఐటియులో సెంట్రల్ కమిటీ మెంబర్ కూడా ఎదిగినాను. లాస్ట్కు పోరాటాలు, మిలిటెంట్ పోరాటాలు చేసి సిపిఎంలో రెండు వేల పట్టాలు, దాదాపు రెండు వేల పట్టాలు గుత్తి ఆర్ఎస్ అన్నీ మొత్తం కలిపితే అక్కడక్కడ తెప్పించినట్టు రెండు వేల పట్టాలు దాదాపు తెప్పించుకున్న తర్వాత అక్కడ నన్ను ఎంపీటీసీకి కూడా గెలిపించుకున్నారు. ఎంపీటీసీగా గెలిపించుకున్న తర్వాత నాకు సిపిఎంలో ముప్పై సంవత్సరాలు చేసినాను. అవినీతి అంటే నాకు సరిపోదు, పిల్ల వాళ్లకు ఆటంకాలు వస్తాయని చెప్పి నేను రాజీనామా కూడా నా ఉద్యోగానికి వాళ్ళకు టైం తక్కువ వస్తుందని రాజీనామా కూడా చేసినాను. రాజీనామా చేసిన తర్వాత మా పిల్లలు పిల్లలకు కొంచెం ప్రజల యొక్క ఆశీర్వాదము వాళ్ళ యొక్క ఇది ఉండి మా పిల్లలకు కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కొద్ది కాలం సీఎంగా చేసినా కూడా టాలెంట్ పర్సన్లకి, తర్వాత మార్కులు ఎక్కువ ఉన్నోళ్ళకి ఆ రోజు ఇర దాదాపు ఇరవై రెండు వేల మందికి పోస్టింగ్లు, ఇది ఎస్ఐలు కానీ సిఐలు కానీ కానిస్టేబుల్స్ కానీ ఇచ్చినారు. ఆ అతను కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈ రోజు కూడా నేను గుర్తుపెట్టుకుంటున్నాను. ఎందుకంటే రికమెండేషన్ లేదు, డబ్బులు లేవు, మా మా కష్టాలు ఉన్నాయి, మాకు ఉన్నా కూడా పొలాలు ఉన్నా కూడా మాకు ఇవ్వడం లేదు, మాకు రాలేదు. కాబట్టి నేను కష్టాలతో పెంచినా కూడా మా పిల్లలకి ఇద్దరికి పోలీసు జాబులు వచ్చినాయి. పాపకు నా కూతురు కూతురుకు ఏపీపీఎస్సి ద్వారా పో పోస్టింగ్ వచ్చింది. ఆమె కాంపిటీషన్లో పోస్టింగ్ తెచ్చుకుంది ఏఈగా. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడే గుత్తిలోనే, నేను ఎక్కడున్నానో అక్కడే గుత్తిలో పోస్టింగ్ వచ్చి మా పిల్లలు మస్తు చదువుకుంటున్నారు. ఇప్పుడు పదహారో సంవత్సరం వరకు నేను సిపిఎంలో చేసి కొంతమంది అవినీ ఈ వచ్చిన ప్లాట్లలో అవినీతి జరుగుతుందని సరిపోక రాజీనామా ఇయ్యడము, తర్వాత వెంటనే వీళ్ళు ఓసిసిఐ వాళ్ళు గుర్తించి మన సంఘానికన్నా చెయ్యమ్మా, నీ సేవలు అవసరము అని చెప్తే నేను పదహారో సంవత్సరంలో ఇబ్బిడి సిద్ధి రామేశ్వర స్వామి జీ ఆధ్వర్యంలో విజయవాడలో నేను అక్కడ సభ్యత్వం తీసుకున్నాను. మా ఈ రాష్ట్రంలోనే తొలి మహిళ తొలి మహిళగా నేను లైఫ్ మెంబర్గా పదివేలు కట్టి నేను పదివేల రూపాయలు కట్టి నేను లైఫ్ మెంబర్గా చేరాను. తర్వాత పద్దెనిమిదవ సంవత్సరంలో నాకు లైఫ్ మెంబర్ నుండి లైఫ్ మెంబర్ నుండి ప్రెసిడెంట్గా డిస్టిక్ డిస్టిక్ ప్రెసిడెంట్గా నాకు ఓసిసిఐ వర్కింగ్ ప్రెసిడెంట్కి చేసిన దాన్ని డిస్టిక్ ప్రెసిడెంట్గా ప్రమోషన్ చేసేవారు. ఎన్ వాళ్ళకందరికీ నేను ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా సేవలు ఇంకా కూడా చేయాలనుకుంటున్నాను. ఈ క్రమంలోనే వడ్డే ఓబన్న తొలి స్వాతంత్ర సమరయోధుడు, తర్వాత ఈ తెల్ల దొరలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పించిన నాయకుడు ఈ సంఘంలో ఉన్నాడు, మా క్యాస్ట్లో ఉన్నాడని చెప్పి మేము అతన్ని బయటికి తీసుకొచ్చి కమిటీలో నిర్ణయించిన ప్రకారంగా రాష్ట్రంలోనే తొలిసారిగా వడ్డే ఓబన్న విగ్రహాన్ని సొంతంగా ఎవరి సహాయం లేకుండా, అంటే గ్రూప్ వాళ్ళ సహాయం లేకుండా సొంతంగా చేశాము. మిగతా మిగతా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు, దాతలు ఇచ్చిన వాళ్ళు వెంకట్రామరెడ్డి గారు, తర్వాత ఎస్కేడి కాలేజీ ప్రిన్సిపాల్ మేడం గారు ఇచ్చిన కొంగ కొంతమంది ఇచ్చిన దాంతో డెబ్బై వేలు వస్తే వాళ్ళ పేర్లు కూడా శిలా పథకంలో రాపిచ్చాను వాళ్ళ. ఈ విధంగా
మీకు ఎందుకు అనిపించింది విగ్రహాన్ని ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఎక్కడా లేని విధంగా మన గుత్తిలోనే స్థాపించాలి, విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఎలా వచ్చింది ఆలోచన?
నాకైతే వడ్డే ఓబన్న అట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఉన్నా కూడా వాళ్ళు వెలుగులోకి రావడం లేదు, ప్రాణాలు అర్పించిన నాయకులు వెలుగులోకి రావడం లేదు అని నేను ఎక్కడ లేకున్నా ఇక్కడ ప్రతిష్ఠించాలనుకోలే. కానీ నా హృదయంలో అటువంటి నాయకుడిని బయటికి తీసి ఇంకా కొంతమందికి ఆదర్శంగా నిలబడాలా. అవును, అటువంటి గొరిల్లా యుద్ధంలో కూడా పాల్గొన్నాడు. తర్వాత అతను ప్రాణాలు అర్పించి నాయకుడు సైరా నరసింహారెడ్డి లేనిదే ఇతను లేడు.
అని చెప్పి సైరా నరసింహారెడ్డికి అనుచరుడు, బాల్య స్నేహితుడు, వడ్డే ఓబన్న లేనిదే నరసింహారెడ్డి కూడా లేడు. ఇటువంటి ఘ ఘనమైన చరిత్ర ఉంది అని చెప్పి నేను అతని విగ్రహం ఇక్కడ స్థాపించాను. అతి కష్టంతోనే, నాకున్న సమస్యలతోనే నేను అతి కష్టంతోనే నేను స్థాపించి పది మందికి ఇప్పుడు అందరూ ఎక్కడ రాష్ట్రంలో జిల్లాలలో ఓబన్న గారి విగ్రహము ఈరోజు ఆవిష్కరిస్తుందంటే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ ఆవిష్కరిస్తున్నారో వాళ్ళకు నేను అనేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ చెందాను.
ఇంకా మీరు భవిష్యత్తులో మీరు ఇంకా ఏమి చేయాలనుకుంటున్నారు? వడ్డే ఊర్లో కావచ్చు, ఓసిసిఐ తరపున కావచ్చు, ఒక మహిళా నాయకురాలు కూడా కావచ్చు, ఫ్యూచర్లో మీరు ఇంకా ఏం కావాలని అనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో సేవ?
నేను ఈ నేను సిపిఎం పార్టీలో ముప్పై ఏళ్ళు చేసినాను, సిఐటి నాయకురాలుగా చేసినాను, ఓసీసీఐలో చేసినాను. అయినా ఒక సంఘానికి నేను పరిమితం కాలేదు. అందరి ఎవరు మహిళ నా చేతనైనంత వరకు, అందరి మహిళలకు ఎవరు వచ్చినా ఎక్కడ అన్యాయం జరిగినా నా చేతనైనంత వరకు నేను చేసుకుంటూ వస్తున్నాను. భవిష్యత్తులో కూడా గతం లాస్ట్ వరకు కూడా నేను జీవితాంతం ఉన్నంత వరకు కూడా నేను చేతనైనంత వరకు, నా పరిమితం ఉన్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉన్నా. నా పిల్లలు ఎంత ఎదిగినా, నా పిల్లలు వాళ్ళ కష్టాలని వాళ్ళ కష్టాలు ఎన్నున్నా, నా కష్టాలు ఎన్నున్నా, కానీ సంఘ సేవ మాత్రం వదిలిపెట్టకుండా చేస్తున్నానని ఈరోజు మీకు మీడియా ద్వారా తెలుపుతున్నాను.
సో ఇలాంటి గొప్ప సంఘ సేవకురాలు, నాయకురాలు అయినటువంటి లక్ష్మీదేవమ్మ గారు మరింత ఫ్యూచర్లో మరిన్ని పదవులు అధిరోహించాలని, ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళని గుర్తించి, సేవకు అంకితమైనటువంటి ఇలాంటి వాళ్ళని గుర్తించి తమకంటూ ఒక పదవిని కేటాయిస్తే ఇంకా మరింత ప్రజల్లోకి వెళ్ళి చొచ్చుకొని వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి సంఘ సేవకురాలుగా ఇంకా సేవలు చేయడానికి ముందుంటుందని చెప్పి మరిన్ని పదవులు రావాలని మా కేఎస్కే టీవీ ద్వారా మీకు కోరుకుంటున్నాం, ఆకాంక్షిస్తున్నాం మేడం. సో ఇన్ని చేపట్టాలనుకుంటున్నాం. చివరిగా మీ భర్త, మీ కుటుంబ సహకారాలు మీకు ఎప్పుడు ఉన్నాయి?
నా మా భర్త నా పిల్లల సహకారం లేనిదే నేను ఏ సేవ చేయలేను. మొదటి నుండి కూడా ఈ రోజు కూడా మా భర్తది, నా పిల్లలది, నా కూతురిది వాళ్ళ యొక్క సహకారం ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ వాళ్ళ సహకారంతోనే నేను చేయగలుగుతున్నాను. వాళ్ళ సహకారం చేయలేకపోతే నేను చేయలేను.
ఓకే అక్కగారు, మీరు మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇలాగే మీరు ఇక్కడికే స్టాప్ కాకోకుండా మీ సేవలు మరింత ముందుకు తీసుకుని పోవాలని చెప్పి మేము మా కేఎస్కే టీవీ ద్వారా కోరుతున్నాం. Thank you, thank you very మచ్గా మీకు.
మేము కూడా కేఎస్కే టీవీ వాళ్ళు గుర్తించి మాకు ఈ ఉన్న చరిత్రనంతా బయట పెట్టడము, నా నా సమస్యలు బయట పెట్టినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.